నటి పూర్ణ గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. తన అందచందాలతో కొన్ని సంవత్సరాలుగా తెలుగు వారిని ఎంతగానో అలరిస్తుంది ఈ ముద్దుగుమ్మ. పూర్ణ అసలు పేరు షమ్నా కాసిం కాగా పూర్ణని స్క్రీన్ నేమ్గా మార్చుకుంది. ఇక బుల్లితెరపై, వెండితెరపై సందడి చేస్తుంది పూర్ణ. 2023లో పూర్ణ వివాహం చేసుకోగా ఆమె పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. దుబాయ్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఆమె ప్రసవించారు. పూర్ణ అలియాస్ షమ్నా కాసిం దుబాయ్కి చెందిన బిజినెస్ మన్ని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా పూర్ణ కొడుకు హమదన్ ఆసిఫ్ అలీ రెండో పుట్టినరోజు వేడుకలను గ్రాండ్గా దుబాయ్లో నిర్వహించారు. పూర్ణ ఈ ఈవెంట్కు సంబంధించిన పలు ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా ఇప్పుడు ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పూర్ణ కొడుకు అచ్చం తల్లి మాదిరిగానే ఉన్నాడని, బర్త్డే సెలబ్రేషన్స్ అదిరిపోయాయని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. భర్త అనుమతితోనే వివాహం అనంతరం కూడా పూర్ణ కెరీర్ను కొనసాగిస్తూ ఉంది. కాగా కేరళకు చెందిన షమ్నా కాసిం పూర్ణగా వెండితెరకు పరిచయమై తెలుగు ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. మంజు పోలరు పెన్కుట్టి అనే మలయాళ సినిమా ద్వారా 2004లో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చింది పూర్ణ.